నేను చిన్నగా ఉన్నప్పుడు మస్తు ఆడుతున్నది బొంబాయిలో. ఇంకా స్పీడ్, ఇంకా ఇంకా నేను చైతన్య తిప్పుతా. ఏమైరా మస్తు స్పీడ్. ఏమైరా మస్తు ఘోరంగా ఉంది కదా, మస్తు ఘోరంగా ఉంది కదా. ఎంత స్పీడ్ తిరుగుతుందిరా అది, మరీ ఘోరంగా. ఇక్కడనే తిరుగుతున్నాయా?
కిందికి దిగితే పడతా, అందుకే దిగకొచ్చింది.
ఏం పడవు, దిగ, ఏం పడవు. ఏ నువ్వు ఎక్కురా, ఏ తిప్పుదమ్మా,
తిప్పుని. అయ్యో
తిప్పు.
ఏ కాలు పెట్టక పోయి కింద తాకుతుంది, దెబ్బ తాకుతుంది.
అయ్యో, చచ్చిపోతా.
ఎంత స్పీడ్, ఎంత స్పీడ్ ఉంది కదా.
ఎక్కువ స్పీడ్ ఉంది.
ట్రైన్ కన్నా స్పీడ్ అవుతుంది.
ఇట్లా కరెంటు జనరేటర్ ఉంటాడు, దానిలో మీద ఎక్కినట్లుంది.
ఏ మస్తు స్పీడ్ వస్తుందిరా. నేనే ఫస్ట్ టైం ఎక్కి పర్సన్ అయినా నేనే ఏంది ఇంత స్పీడ్ అవుతుందని. అలే తిప్పు, ఇంకా కాలుతాను అట్లే స్పీడ్.
అదే తిరుగుతుంది.
చిన్నగా ఉన్నప్పుడు మస్తు ఆడుతున్నా దీని మీద నేను బొంబాయిలో ఉన్నప్పుడు. ఇది ఇంత స్పీడ్ తిరుగుతుంది ఏందిరా ఒకరోజుసారి, మరీ ఘోరంగా.
రన్నింగ్ ట్రైన్లో దిగినాం.
ఎట్లా ఒకటి ఎవడు పడతాడు? ఏ దెబ్బ తాకుతుంది చాలా.
Just miss.
చాలా స్పీడ్ తిరుగుతున్నారు ఏమని అనుకోవాలి, మరీ ఘోరంగా. నేనే ఫస్ట్ టైం ఎక్కినప్పుడు నేనే ఫస్ట్ టైం అయింది ఇంత స్పీడ్ తిరుగుతుందని, స్లోగా తిరుగుతుంది అనుకున్నాను నేను.
అందుకే దిగినా.
అందుకే దిగిన ఎందుకు దిగుతుంటే చేసి కళ్ళు తిరుగుతున్నాయా?
కక్కు వస్తుంది.
ఆట్ వామిటింగ్ వచ్చేస్తుంది మనకి, అట్లా ఉంటుంది మరి. ఏమనుకున్నాము,
కక్కు వచ్చినప్పుడు నోట్లకించి ఉమ్ము తీయగా అవుతుంది.
ఎక్కువ దాని మీద ఇంకోస్తుంది కక్కరాదు.
అయ్యో.